రంజాన్ సందర్భంగా నల్గొండ చౌరస్తాలో ప్రొపరేటర్ సయ్యద్ సోహెల్ నేతృత్వంలో సోహెల్ హోటల్లో రుచికరమైన మటన్ హలీంను ప్రజలకు అందిస్తుంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, మా వద్ద మటన్ హలీం నెయ్యి, కాజు మిశ్రమాలతో తయారైన రుచిలో అందుబాటు ధరల్లో లభిస్తుందని అన్నారు. గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఇక్కడ మటన్ హలీం సెంటర్ ఏర్పాటు చేసి ప్రజలకు రుచికరమైన హలీంను అందిస్తున్నామన్నారు. కావున ఈ పరిసర ప్రాంత ప్రజలు ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
సోహెల్ హోటల్ హలీం అన్న, ఇది మంచి ఉన్నది హలీం. మా దగ్గర చాలా మందిలో వస్తారు, ఊరు నుంచి వస్తారు, మస్తు దూరం దూరం నుంచి వస్తారు మా దగ్గర. మంచి ఉన్నది అన్న. మా ఒరిజినల్ మసాలాలు ఉంటాయి, అంతా ప్యూర్ నెయ్యి నెయ్యి ఉంటది. హలీం ఉన్నది ఇవి ఏం దీనిలో ఏం మిక్సింగ్ లేవు. మలక్పేట్ సోహెల్ హోటల్ మాది ఒక్కటే బ్రాంచ్ ఉన్నది, ఇంకా ఏం బ్రాంచ్ లేవు మా దగ్గర. వెంకటాలు అన్ని ఉన్నది. చిన్న చిన్న ఫంక్షన్ అంచాలు మంచి ఉంటది. పెళ్ళిళ్ళు అవుతాయి, చిన్న చిన్న ఫంక్షన్లు ఉంటాయి, హ్యాపీ బర్త్డే అది ఇది మంచి ఉంటాయి మా దగ్గర. చాలా మందిలో వస్తారు మా దగ్గర. ఇరవై ఏడు సంవత్సరాలు అయిపోయింది హోటల్ పెట్టి. అది మా దగ్గర కబాబ్స్ మంచిగా ఉంటాయి. పత్తర్గా గో రేష్మి కబాబ్, చికెన్ టిక్కా, మస్తు కబాబులు ఉంటాయి మా దగ్గర. మా దగ్గర మంది, హలీం మంది ఉన్నది, మరగ్ ఉన్నది, అరేబియన్ ఫుడ్, మలైపాయ అట్లాంటి మా దగ్గర.